జ్ఞానవాణి ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు మనం ధ్యానించబోయే అంశం జపమాల పరివర్తనకు దారితీస్తుంది. గౌరవనీయులైన ఫుల్టన్ జేషీలన్ ఈ విధంగా అంటున్నారు: మీరు ఎవరినైనా మన ప్రభువు మరియు ఆయన ఆధ్యాత్మిక శరీరం యొక్క సంపూర్ణ జ్ఞానములోనికి మార్చాలనుకుంటే అతనికి జపమాలను నేర్పించండి అని. పంతొమ్మిదవ శతాబ్దంలో ఇటలీలోని నేపుల్స్లో బార్టోలో లాంగ్ అనే యువకుడు కాలేజీకి వెళ్ళి చదువుకొని న్యాయవాది కావడానికి ఇల్లు వదిలి వెళ్ళాడు. బార్టోలో క్యాథలిక్గా పెరిగాడు. కానీ ఆ సమయంలో ఇటలీలో విశ్వవిద్యాలయాలలో చాలా బలమైన జాతీయవాద ఉద్యమం వ్యాపించింది. ఆ ఉద్యమం కథోలిక చర్చి బోధనలను ఎగతాళి చేసింది మరియు వాటిని పాత భార్యల కథలుగా పరిగణించింది. ఫలితంగా బార్టోలో తన యవ్వనంలో క్యాథలిక్ మతాన్ని విడిచిపెట్టి వివిధ ఆరాధనలతో కూడిన సమావేశాలకు హాజరవ్వటం ద్వారా జీవితానికి అర్థం కోసం వెదికాడు. అతను క్షుద్ర విద్యల పట్ల ఎంతగానో ఆకర్షితుడయ్యాడు. అతను సాతాను యొక్క నియమిత పూజారిగా, గురువుగా మారాడు. క్షుద్ర విద్యలో అతని ప్రమేయం ఫలితంగా అతను పీడకలలు, భ్రాంతులు, తీవ్ర నిరాశ మరియు చాలా తీవ్రమైన ఆందోళన దాడులకు గురయ్యాడు. క్షుద్ర విద్యలో తన ప్రమేయం అర్థవంతమైన జీవితానికి మరియు ఆనందానికి దారితీస్తుందని అతను భావించాడు. కానీ దానికి విరుద్ధంగా జరిగింది. పరిస్థితులు చాలా దిగజారి ఆత్మహత్య గురించి కూడా ఆలోచించాడు. తన తెలివితేటలతో బార్టోలో విసుగు చెంది ఒక క్యాథలిక్ గురువుతో మాట్లాడటానికి వెళ్ళాడు. అతను మాట్లాడిన గురువు డొమినికన్ గురువు మరియు జపమాల యొక్క గొప్ప ప్రచారకర్త అయిన ఫాదర్ ఆల్బర్టో రాడాంటే. జపమాల శక్తి గురించి మరియు మరియ తల్లి ఒకప్పుడు సెయింట్ డొమినిక్ మరియు ధన్య అలాండి లా రోచేలకు ఇచ్చిన వాగ్దానాల గురించి ఫాదర్ రాడాంటే బార్టోలోకి చెప్పాడు. ఇది తన క్షుద్ర విద్యల నుండి భయప బయటపడే మార్గమని కూడా బార్టోలోకు తెలియజేశాడు. కొద్ది కాలంలోనే అతను క్షుద్ర విద్యలను త్యజించాడు. ఒక సందర్భంలో ఒక సెషన్లోనికి ప్రవేశించి అలా క్షుద్ర విద్యలలో పాల్గొనే వారిని పశ్చాత్తాపపడమని కూడా చెప్పాడు మరియు జీవితంలో పూర్తి మార్పును అనుభవించాడు. అతను థర్డ్ ఆర్డర్ డొమినికన్గా మారాడు మరియు బ్రదర్ రోసారియో అనే పేరును స్వీకరించాడు. ఒకసారి వ్యాపార పర్యటనలో నిమిత్తం పాత శాసనమైన పాంపీ నగరంలో ఉన్నప్పుడు ఆ ప్రాంతం ఎంత ఆధ్యాత్మికంగా పేదరికంలో ఉంది చూసి అక్కడే ఉండి జపమాల భక్తిని వ్యాప్తి చేయటం ద్వారా నగరాన్ని పునర్నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. అతను అనాథాశ్రమాలు, పాఠశాలలు మరియు ఇతర దయగల పనులను ప్రారంభించాడు.
మరియు మొత్తం క్యాథలిక్ ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి రోజరీ మందిరం అయిన Pontifical Basilica of Our Lady of the Rosary of పాంపీగా మారే నిర్మాణాన్ని ప్రారంభించాడు. దేవుడు చర్చి లోపల ఉంచినటువంటి పరిశుద్ధ జపమాల మాత చిత్రం ద్వారా అనేక స్వస్థతలను కలిగించాడు. మరియు అదే చిత్రం ఇప్పుడు Our Lady of the Rosary of పాంపీకి యాభై నాలుగు రోజుల రోజరీ నవీనాతో ముడిపడి ఉంది. ఒకప్పుడు సాతాను పూజారిగా నియమితుడైన వ్యక్తి బార్టోలో లాంగో పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో మరణించాడు. మరియు పంతొమ్మిది వందల ఎనభైలో సెయింట్ రెండవ జాన్ పాల్ పాపుగారి చేత పవిత్రపరచబడ్డాడు. ప్రియ సహోదరులారా, మనం కూడా మన దైనందిన జీవితాలను ఆ పరిశుద్ధ మరియ తల్లికి సమర్పిస్తూ, జపమాల యందలి శక్తిని ఆస్వాదిస్తూ మరియ తల్లి బిడ్డలుగా జీవించుదాం. అవిశ్వాసుల హృదయ పరివర్తనకై ప్రార్థించుదాం. ఆమెన్.